హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజైతే నత్తల కర్రీ అయితే వండుకుంటున్నానండి. ఇవైతే చాలా రుచిగా ఉంటాయండి. ఇవి శుభ్రంగా కడగాలి, అది చాలా జిగురు వస్తుంటుంది. ఉప్పు వేసి కడగాలి, మళ్ళీ మజ్జిగ వేసి కడగాలండి. మజ్జిగ వేసి కడిగితే చాలా జిగురంతా పోతుంది. ఉల్లిపాయలు అయితే ముక్కలు కోసుకున్నాం. ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసుకుందాం అండి. ఇవైతే బాగా వేగాలండి. దీంట్లో కొద్దిగా పచ్చనిపప్పు అయితే వేస్తున్నాను. ఇప్పుడైతే ఉల్లిపాయలు అయితే బాగా వేగినాయండి. నత్తలు వేసుకుందాం. చూడండి, నత్తలు అయితే వేసాను. ఇప్పుడైతే కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఉప్పు వేయకూడదు, ఉప్పు వేస్తే ఉడకదండి, నత్తలు గట్టిగా ఉంటాయి. చూడండి, కొద్ది పచ్చనిపప్పు అయితే వేసాను. ఇదైతే నానబెట్టానండి. నానబెడితే బేగ ఉడుకుతుంది. దీంట్లో కొంచెం పసుపు అయితే వేసాను. ఇది బాగా మగ్గాలండి. చూడండి, ఇవైతే బాగా మగ్గినాయండి. ఇందులో ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, మసాలా పొడి అయితే వేసాను. ఒకసారి కలిపి కొద్దిగా వాటర్ వేసుకుందామండి. వాటర్ వేసానండి. ఇప్పుడైతే కుక్కర్ మూత పెట్టుకుందాం. అవి ఒక ఐదు విజిల్స్ రావాలండి, అప్పుడైతే బాగా ఉడుకుతుంది. మూత అయితే పెట్టేసాను. ఉడికినాయండి. స్టవ్ ఆఫ్ చేసుకుందాం. చూడండి, నత్తలు కూడా ఉడికిపోయింది, చూద్దాం. చూడండి, ఎంతో టేస్టీగా ఉండి నత్తల కర్రీ అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.